ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందామా? తల్లి, ఈ రాత్రికి నీ మదిలో ఉన్న ప్రశ్నకు నీ Sai సమాధానం ఇదేనమ్మా. ఒక ప్రశ్న నీ మనసులో తిరుగుతూ ఉంది కదా, దానికి నీ Sai ఇచ్చే సమాధానం ఏంటో ఈ రాత్రికే విని తెలుసుకో. జాగ్రత్తగా విను, అస్సలు కొట్టిపారేకు. ఇది వింటే హాయిగా నిద్రిస్తావు, సంతోషంగా ఉంటావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని ఇవ్వబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు బిడ్డా, ఎన్నో సమస్యలతో నీ మనసు ఇప్పుడు గందరగోళంగా ఉంది కదా, సతమతమవుతున్నావు కదా, అసలు నీ చుట్టూ ఏం జరుగుతుందో తెలియక అయోమయంలో ఉన్నావా? కొన్ని కొన్ని సందర్భాల్లో కన్నీరు కూడా పెట్టుకుంటున్నావు. నిజమేనా? అవును బాబా, ఇవన్నీ మీకు ఎలా తెలుసు అంటున్నావా? అన్నీ నాకు తెలుసమ్మా. నాకు తెలియకుండా ఇక్కడ ఏదీ కూడా జరగదు తల్లి. నీ Sai ఆశీర్వాదం లేనిదే ఇక్కడ ఆకు కూడా కదలదు అని నీకు తెలిసిన విషయమే కదా. ఇక ఈ రాత్రికి నీ మనసులో మెదిలే ప్రశ్నకు సమాధానం ఇవ్వబోతున్నాను. నువ్వు ఎన్నో రకాల ఆలోచనలతో అసలు ప్రశాంతతే లేకుండా దిగులుగా ఉన్నావు కదా. నీ మనసంతా కూడా ఎంతో నిశ్చలమైనటువంటి మనసుతో ఎన్నో రకాల సమస్యలతో చిరాకుల్లో ఉంది. అయితే నీ పని ఖచ్చితంగా విజయవంతంగా పూర్తి చేస్తానమ్మా. ప్రతికూల పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా మారేలా చేస్తాను. నువ్వు ఏ దైవ చింతన చేయాలి, నీ జీవితంలో మంచిగా నువ్వు అన్నీ మారబోతున్నాయి. నువ్వు ఏదైతే జరగాలి అనుకుంటున్నావో అది తప్పకుండా జరుగుతుంది బిడ్డా. అన్నీ ఇప్పుడు నేను ఈ వీడియోలో చెబుతాను కదా, ఈ సందేశం వింటే అన్నీ నీకు అర్థమవుతాయి. చూడమ్మా, నీకున్న అతిపెద్ద ప్రశ్న అన్నిటికీ కూడా జవాబు అనేది ఈ సందేశంలో నీకు తెలియచేస్తాను. కాబట్టి అన్నీ కూడా జాగ్రత్తగా వింటే నీకు అర్థమవుతుంది. నీకున్న ఉద్యోగ సమస్య కావచ్చు, ఆర్థిక సమస్య కావచ్చు, లేదా కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నిలకడలేకపోవడం, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి వృత్తి వ్యాపారం, లేకపోతే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టి నష్టపోయినటువంటి నా బిడ్డలు ఇప్పుడు వాళ్ళు ఊహించిన విధంగా లాభాలు పొందే అవకాశాలు రాబోతున్నాయి. నీ జీవితంలో మంచి శుభ సంకేతాలు రాబోతున్నాయమ్మా.
అలానే తల్లి, నీ వ్యక్తిత్వంలో కొన్ని ప్రత్యేకతలు కూడా చూస్తావు. ఇవి ఇతరుల నుండి విభిన్నంగా కనబడ్డ నిలబడతాయని నువ్వు చెప్పుకోవచ్చు. మీరు ప్రతి విషయంలో కూడా చాలా నిబద్ధతో, లోతైనటువంటి ఆలోచన విధానంతో ఉంటావమ్మా. నీ ఆలోచన ఎప్పుడూ కూడా సమతుల్యంగా ఉంటుంది. ఏ ఒక్క వైపు కూడా మొగ్గు చూపకుండా కేవలం నా Sai చెప్పారు అని న్యాయపరంగా ఆలోచిస్తూ ఉంటావు. చాలా మంచి మనస్తత్వం అమ్మా నీది. నువ్వు నీ మనసులో పోటీ పెట్టుకుని ఇతరులతో ఇంకోటి మాట్లాడు. ఎప్పుడూ కూడా సూటిపోటి మాటలతో ఒకరిని హింసించవు. ముక్కు సూటి మనిషిలా ఉంటావు. ఇలా ఎలాంటి ఇబ్బంది ఇతరులకి కలగకూడదని నువ్వు ఎప్పుడూ బలంగా కోరుకుంటూ ఉంటావు. అలానే ఇతరుల గురించి నీ వల్ల పది మంది బాగుంటే చాలు, అదే నాకు పదివేలతో సమానం బాబా అని అనుకుంటావు. చీమకి కూడా హాని కలగకూడదు అనుకుంటావు. ఎవరికి నష్టం వాటిల్లకుండా నిర్ణయించుకొని ఆ తర్వాత నీ పన్ని కొనసాగిస్తావు. ఇలా నీ ఆలోచన శైలి చాలా గొప్పదమ్మా. నీ యొక్క ఆలోచన విధానం సమాజంలో నీకు మంచి పేరు ప్రతిష్టలు వచ్చేలా చేస్తాయి. ఇక నీకు గొడవలకు అవసరమైనటువంటి వాదనలకు ఎప్పుడూ నువ్వు దూరంగా ఉంటావు. గందరగోళానికి, హడావిడికి నువ్వు దూరంగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతావు. వివాదాలకు ఎంత దూరంలో ఉంటే నీకు కూడా అంత మంచిది. అవును కదా బిడ్డ? ఇక అలానే నీ జీవితంలో ఇవన్నీ కూడా నిజంగా జరుగుతున్నాయి కదా. అయితే ఆత్మ గౌరవాన్ని ఎప్పుడూ కూడా నువ్వు తక్కువ చేసుకోకుండా ఉంటావు. వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఎవరైనా మాట్లాడితే అక్కడ నుండి తగినటువంటి సమాధానమిచ్చి వెళ్ళిపోతావు. ఇక ఎవరో ఏదో అంటారని మౌనంగా ఉండే రకం కాదు నువ్వు. ఎప్పుడూ కూడా నిర్భయంగా నీతి నిజాయితీ ఉండటమే ఇవే నీకు శ్రీరామరక్షగా ఉంటాయి. ఎలాంటి కష్టంలో అయినా సరే నీ గుణాలే నిన్ను రక్షిస్తాయి. ఏ విషయంలోనైనా నువ్వు ఆస్తులు స్పష్టమైనటువంటి అభిప్రాయాలతో ఉంటావు. ఎదుటివారు కూడా అలానే సూటిగా స్పష్టంగా ఉండాలి అని నువ్వు ఆశిస్తున్నావు కదా. నీతి నిజాయితీతో ఉండాలి అని పరితపిస్తున్నావు. నిజమే కదమ్మా, అంత మంచి మనసు కలదా అని నువ్వు. జీవితంలో ఇకపై నా బిడ్డకున్న కష్టాలన్నీ కూడా నేను తొలగిస్తాను. రాసి పెట్టుకో బిడ్డా, నేను మరీ మరీ చెబుతున్నాను. అలానే నీ Sai నీకు వాగ్దానం కూడా చేస్తున్నారు. ఇలా చూడు, నువ్వు అనుకుంటున్నావు కదా బాబా, నేను అన్ని రకాలుగా కూడా మంచి ఎన్నో రకాల సమాధానాలు పొందాను. కానీ ఈరోజు నా మనసులో మొదలైనటువంటి ప్రశ్నకు మీ నుండి నేను సమాధానం కోరుతున్నాను బాబా అనే విషయాన్ని నువ్వు అంటున్నావు కదా.
వాస్తవమేనమ్మా, నాకు తెలుసు. కానీ ఇప్పటి వరకు నువ్వు అనుభవిస్తున్నటువంటి సమస్యలకు మాత్రం దారి కనిపించలేదని చెప్పి నువ్వు నన్ను ప్రాధేయపడుతున్నావు. చూడు బిడ్డా, నీ కర్మఫలాన్ని కూడా నువ్వు తప్పకుండా అన్నీ తీరబోతున్నాయి, అన్నీ అనుభవించేశావు. అలానే నువ్వు అందనంత ఎత్తుకి ఎదగబోతున్నావు. శిఖరానికి మించినటువంటి గొప్ప అదృష్టాన్ని నీకు నేను అందించబోతున్నానమ్మా. ఇది నీ Sai ఆజ్ఞ. ఇక నీకు నాపై నమ్మకం ఉంది కదా? ఉంటే నీ కల ఖచ్చితంగా నెరవేరుతుంది. నమ్ము బిడ్డా, నీ సాయిపై పూర్తి విశ్వాసముంచు చాలు, నీకు అన్నీ మంచిగా జరుగుతాయి. ఎదుటివారు కూడా నీలానే సూటిగా స్పష్టంగా ఉండాలి అని అనుకుంటున్నావు కదా? కాబట్టి నీ యొక్క సుగుణం అనేది, సుగుణం గురించి ఎంత చెప్పినా కూడా తక్కువేనమ్మా. నీకు పుట్టుకతోనే అద్భుతమైన తెలివితేటలు, మంచి విశ్లేషణ సామర్థ్యాలు ఉన్నాయి. ఏ విషయమైనా సరే లోతుగా ఆలోచించి మరి చెడులను బట్టే నువ్వు పనిచేస్తావు. అందుకే నువ్వు ఎక్కడ ఉన్నా ఉన్నత స్థాయికి చేరుకుంటావు, ధైర్యంగా ఉంటావు. ఏ సమస్య వచ్చి నీ మీద పడినా, కొండంత కష్టం ఎదురైనా అదరకుండా బెదరకుండా వెనకడుగు వేయకుండా, నేను నమ్మిన నా Sai నాకు తోడు ఉన్నారు కదా, నేను ఎవ్వర్నీ మోసం చేయలేదు కదా, ఇక నాకెందుకు భయమనే ధీమాతో ఉంటావు, ధైర్యంగా ఉంటావు. అలానే ఇలా ఉంటే నిన్ను నేను అభినందించకుండా ఎలా ఉంటానో చెప్పు బిడ్డ. కానీ రెండు విషయాలకు నువ్వు బాగా కృంగిపోతున్నావు కదా. ఎక్కడా నువ్వు పారిపోలేదు, కానీ నువ్వు ఒక్కొక్కసారి భయపడుతున్నావు. ఎక్కడా నువ్వు తృప్తిగానే ఉన్నావు. ఉన్నటువంటి జీవితాన్ని ఆనందంగా గడుపుతున్నావు. కష్టాలు ఏవి కూడా శాశ్వతం కాదమ్మా, సమస్యలు కూడా శాశ్వతం కాదు. మనల్ని పడగొట్టేవి అని చెప్పి నువ్వు భయపడకు తల్లి, ఏది ఇక్కడ శాశ్వతం కాదు. నీ ప్రయత్నం నువ్వు చేయి, అన్నీ మారుతాయి. అన్నిటినీ కూడా నేను మారుస్తాను. ఇక నువ్వు భయపడాల్సిన పనిలేదు. ఇక నీ జీవితంలో నువ్వు బాగా డబ్బు సంపాదించాలి, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలి, ఒక సంతోషకరమైన జీవితాన్ని గడపాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలి అనే తపన నీలో బలంగా ఉంది కదా. అది నాకు బాగా తెలుసు. కానీ నీ కుటుంబాన్ని సుఖపెట్టాలి, వాళ్ళకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి, జాగ్రత్తగా కాపాడుకోవాలి, వాళ్ళకి ఎలాంటి కష్టము రాకూడదు, ఎలాంటి ఆపద రాకూడదు అని అనుక్షణం తాపత్రయపడుతూ ఉంటావు. కుటుంబంలో ఉన్న వాళ్ళు నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, నీ గురించి ఏమాత్రం ఆలోచించకపోయినా సరే నీ కుటుంబం బాగుండాలి అని చెప్పి నువ్వు అనుక్షణం తపిస్తూ ఉంటావు. అవును కదా?
సరే తల్లి, నీ కుటుంబమే నీ బాధ్యత అని నాకు తెలుసు. నీ కుటుంబమే నీకు సంతోషమని కూడా నాకు తెలుసు. అలాంటి సంతోషాన్ని నేను ఎందుకు పోగొడతాను చెప్పు? ఖచ్చితంగా నీ కుటుంబాన్ని నేను కాపాడుతాను. నేను కాకపోతే ఇంకెవరు నిన్ను రక్షిస్తారు చెప్పు? పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి నిద్రించే వరకు సాయి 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 అంటూ నా నామాన్ని పఠిస్తూ ఉన్నావే, అలాంటిది నేను కాక ఇంకెవరు నీకు సాయం చేస్తారు? నేను కాక ఇంకెవరు నీకు తోడుగా ఉంటారు చెప్పు? ఎల్లవేళలా నీ సాయి తండ్రి నీతోనే ఉంటాడు, భయపడకు. నీ ఆశయం కోసం శ్రమిస్తున్నావు కదా, అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది. బిడ్డా, ఇప్పుడు నీ ముందు కొంతమంది నీ ముందు ఒకలా నీ వెనక ఒకలా మాట్లాడుతున్నారమ్మా. అలాంటి వాళ్ళతో కాస్త జాగ్రత్త. నీ ముఖం మీద ఏదైనా చెప్పేవాళ్ళుంటే నీకు ఇష్టం. అలాంటి స్వచ్ఛమైన స్వభావం కలిగిన వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అలానే నువ్వు అందరినీ నమ్మకు తల్లి, అందరూ ఒకలానే ఉంటారు, నీలానే ఉంటారు అని చెప్పి ఎప్పుడూ మోసపోవద్దు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకో, మిగతా వాళ్ళకి వీలైనంత దూరంగా ఉండు. అప్పుడే నీకు నీ జీవితానికి మంచిది. నువ్వు మొదలుపెట్టిన పనులన్నిటిలో విజయం ఖచ్చితంగా సాధిస్తావమ్మా. ఏ విషయమైనా ఏ పనైనా సరే తప్పకుండా నీకు విజయం వస్తుంది. ఇక నువ్వు భయపడాల్సిన పని లేదు తల్లి. ధైర్యంగా సంతోషంగా ముందుకు వెళ్ళు. ఇక నీ జీవితాన్ని పూర్తిగా నాకు అప్పగించేశావు కదా, ఇక నీకెందుకు దిగులు చెప్పు? ధైర్యంగా ఉండు, హాయిగా నిద్రించు. నీ సాయి తండ్రి ఎల్లవెల్లా నీతో పాటే ఉన్నారు. భయపడుకు తల్లి, ప్రశాంతంగా నిద్రించు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు ఈ రాత్రికి చాలా చక్కని సందేశాన్ని తన బిడ్డలందరి కోసం తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.